హాయ్ అండి. హలో, అందరికీ నమస్కారం. ఇవాళ కార్తీక పౌర్ణమి శుభాకాంక్షలు అందరికీ. ఇగో అమెరికాలో మా పిల్లలు కూడా 360 ఒత్తులు వెలిగించారు నైటు. వెలిగించి ఇదిగో ఫొటోస్ అవి పంపించారు, వీడియోస్. పూజలు అవి చేసుకున్నారు, అభిషేకాలు అవి చేసుకున్నారు చక్కగా. అన్నీ పద్ధతిగా జరిగాయి హ్యాపీగాను. వాళ్ళకి నైట్ కదండి ఇప్పుడు. ఇగో మా మనవడు అక్కడి నుంచి హ్యాపీగా ఎంజాయ్ చేస్తున్నాడు. హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు కార్తీక పౌర్ణమి శుభాకాంక్షలు అందరికీ. ఈరోజు కార్తీక పౌర్ణమి కదా, ఇంట్లో దీపారాధన అది చేసుకుని మన రామలింగేశ్వర స్వామి గుడికి వెళ్ళామండి. అక్కడ శివుడి దర్శనం చాలా బాగా జరిగింది. రామలింగేశ్వర స్వామికి ఆయన స్వామి దర్శనం చాలా బాగా జరిగింది. కొబ్బరికాయ అది కొట్టుకుని తర్వాత 360 ఒత్తులు కూడా వెలిగించుకుని ఉసిరి చెట్టు కింద మా వారు నేను మొత్తం వెలిగించి అది అయిపోయాక దేవుడి దర్శనం అది చేసుకుని గోత్రనామాలు చెప్పుకుని తర్వాత బ్రహ్మగారికి ఏమో ఉసిరికాయతో దీపదానం, శాలిగ్రామ దానం, మళ్ళీ స్వయం పాకం ఇచ్చుకుని ఇంటికి వచ్చామండి. దర్శనం మాత్రం చాలా బాగా జరిగింది, బ్రహ్మాండంగా జరిగింది. చాలా ఆనందం అనిపించింది, హ్యాపీగాను. స్వామివారిని చాలా హాయిగా చూసాము, చాలా మంచిగా దర్శనం అయ్యింది. అందరికీ కార్తీక పౌర్ణమి శుభాకాంక్షలు. ఈ రోజంతా ఉపవాసం, రాత్రి పూజ చేసుకుని తింటామండి. రాత్రి పూజ అయిపోయాక చంద్రుడిని చూసి అక్షింతలు వేసుకుని అప్పుడు పలహారం చేస్తాము. ఇదండి కార్తీక పౌర్ణమి శుభాకాంక్షలు అందరికీ. అమెరికాలో కూడా ముందర రోజు వచ్చేసిందండి, మనకన్నా ముందర రోజు. అందుకని మా పిల్లలు కూడా అక్కడ 360 ఒత్తులు అవి వెలిగించుకుని చక్కగా ఇగో నైటు
శ్రీతిక్, హ్యాపీ కార్తీక పౌర్ణమి. ఓం నమ శివాయ. శ్రుతిక్
దీపావళి సామాన్ కూడా కాలుస్తున్నారు. ఎక్కడున్నా మన సాంప్రదాయం మనం మానకూడదు కదండి. మన పద్ధతులు ఫాలో అవుతూనే ఉంటాం మనము ఎప్పుడూను. అదిగో సరదాగా మా అల్లుడు మా మనవడు చక్కగా ఇగో 360 ఒత్తులు వెలిగించి అక్కడ పెట్టుకున్నారు గుమ్మం ముందర చక్కగా.
అబ్బో.
చాలా బాగా చేసుకున్నారు వాళ్ళు కూడా అమెరికాలో. మన పిల్లలు కూడా మన పద్ధతులే వస్తాయి కదండి. ఎక్కడున్నా కాడ ఆచార వ్యవహారాలు ఒకలాగే ఉంటాయి కనుక ఇద్దరు పిల్లలు కూడా 360 ఒత్తులు అవన్నీ వెలిగించుకుని చక్కగా పూజ చేసుకుని ఇగో దీపావళి సామాన్ కూడా కాల్చారు. ఇది సంగతి అండి. కార్తీక పౌర్ణమి శుభాకాంక్షలు అందరికీ కూడా. సరదాగా ఏదో వీడియో చేయాలనిపించింది, చేశాను.
Happy Kartika Deepam.
అందరూ హ్యాపీగా ఫీల్ అవ్వండి.
హ్యాపీ కార్తీక దీపం.
అందరికీ కార్తీక పౌర్ణమి శుభాకాంక్షలు.
దూరం పెట్టు.
ఓం నమ శివాయ, హర హర మహాదేవ శంభో శివశంకర పార్వతీపతి నమః. ఈ పౌర్ణమితో కొంచెం హడావుడి తగ్గుతుంది హాయిగాను. ఇప్పటి వరకు ఉపవాసాలు, ఇంకా మూడో వారం అందరూ ఇంకా ఎక్కువ మంది చేస్తారు. 4 వారాలు చాలా ఘనంగా జరుగుతాయి. కార్తీక మాసం అంటేనే చాలా శుభప్రదమైన రోజులు, చాలా చాలా బాగుంటుంది. నాకు చాలా ఆనందకరంగా అనిపిస్తుంది. అదండి కార్తీక పౌర్ణమి శుభాకాంక్షలు. సీతామూర్తి ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.